బస్టర్ సూపర్ హిట్ అనలేం కానీ బోర్ కొట్టకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. సెకండ్ హాఫ్ అనుష్క శెట్టి గారి ఎలివేషన్స్ కానీ ఫైట్స్ కానీ చాలా ఓవర్ అంటే చాలా ఎక్కువ పెట్టారు. కొంచెం సినిమాటిక్ గా చాలా ఎంజాయ్ చేశాం అన్నమాట. బట్ స్టోరీ స్క్రీన్ ప్లే కొంచెం రొటీన్ ఉండడం వల్ల అది కొంచెం నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలిసిపోద్ది. దానివల్ల కొంచెం చూసే వ్యక్తి కొంచెం ఇంట్రెస్ట్ కోల్పోతాడు. బట్ ఆ ఫైట్స్ లోనో లేదంటే ఎలివేషన్స్ లో మాత్రం సూపర్ అనమాట. అయితే క్రిష్ గారి టేకింగ్ అయితే మాత్రం బాగుంది కానీ ఆ స్టోరీ స్క్రీన్ ప్లే కొంచెం రొటీన్ గానే తీసుకెళ్ళారు, దానివల్ల డిసప్పాయింటెడ్. సో ఓవరాల్ ఒక యావరేజ్ మూవీ గానే. బట్ అనుష్క శెట్టి గారి లుక్ కొంచెం మైనస్ అన్న సినిమాకి. బట్ ఆవిడ యాక్టింగ్ అండ్ ఆ మాస్ సీన్స్ లో ఫైట్స్ లో కానీ నిజంగా ఒక హీరో అన్న ఫీలింగ్ అయితే తెప్పించారు. ఒక మాస్ హీరో సినిమా చూస్తున్నట్టు అనిపిస్తుంది సెకండ్ హాఫ్ అయితే మాత్రం. దాని తగ్గ ఎలివేషన్స్ ఉంటాయి, దాని తగ్గ ఫైట్స్ ఉంటాయి. ముఖ్యంగా ప్లస్ ఏమైనా చెప్పాలంటే ఫైట్స్ ఎలివేషన్ లో సెకండ్ హాఫ్ క్లైమాక్స్ అన్న. ఇంకా మైనస్ ఏమైనా చెప్పాలంటే story screen play first half అనమాట. సో ఓవరాల్ ఒక యావరేజ్ మూవీ, ఒకసారి అయితే హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు, ఏ ఇబ్బంది లేదు. బట్ అనుష్క గారి కోసం మన క్రిష్ గారు జాగర్లమూడి అండ్ స్టోరీ పరంగా కావచ్చు లేదంటే స్క్రీన్ ప్లే పరంగా ఇంకా వర్క్ చేసింటే ఒక మంచి బ్లాక్ బస్టర్ అవుతుంది. బట్ ఒక మెసేజ్ అంటే ఒక ఎలాంటి మెసేజ్ చాలా చూసాం. బట్ ఏంటంటే ఒక ట్రై చేశారంటే ఒక గంజాయి వాడకూడదు ఇప్పుడున్న సొసైటీ, అంటే కొంచెం సొసైటీ మీద జరిగే మ్యాటర్ని కొంచెం గంజాయి వాడకూడదు అని దాన్ని తెలిపారు అంతే లాస్ట్కి వచ్చి.
ఇప్పుడు అంటే ఇప్పుడున్న జనరేషన్ అంటే ఇప్పుడు ఇప్పుడున్న సొసైటీలో అంటే ఇప్పుడు జనరేషన్ లో చూపించాడు కదా, అంత కన్విన్సింగ్ అనిపించింది.
అదే చెప్తున్నా, కన్విన్సింగ్ గా చెయ్యొచ్చు, బాగా చేయొచ్చు.
అంటే అంత.
బట్ ఏంటంటే కొంచెం కంగారుగా తీసినట్టు అనిపించింది. దానివల్ల ఏంటంటే ఏదో అక్కడక్కడ కనెక్ట్ అవుతుంది, అంతే మొత్తం కనెక్ట్ కాలేం. బట్ ఫైట్స్ లోను ఎలివేషన్ లో బాగా కేర్ తీసుకున్నారు, అవి ఒకటే బాగా ఎంగేజ్ చేస్తారు సినిమాకి. కంబ్యాక్ అనలేం కానీ ఆవిడ సినిమాలు మానేసి ఏదైనా క్యారెక్టర్ చేసుకోవడం బెటర్ లుక్ పరంగా అయితే నా వరకు చూసుకుంటే.
చాలా బొద్దుగా అందంగా కూడా కనపడ్డది.
ఫస్ట్ సీన్ మొత్తం రప్ప రప్ప అంటారు, ఎట్లుంది?
సెకండ్ ఇంకా ఫస్ట్ సీన్ రప్ప రప్ప లేదు, సెకండ్ రప్ప రప్ప. ఫస్ట్ సీన్ అంటే ఇంకా అలా అలా లవ్ స్టోరీ మీద పోయినట్టు పోతుంది, కానీ ఓవరాల్గా అందరికీ నచ్చుతుంది సినిమా. ఎందుకంటే ఈ తరుణంలో యూత్ చూడవలసిన సినిమా ఇది. ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఆకట్టుకునే సినిమా. క్రిష్ గారు హరహర వీరమల్లు సినిమాని ఎందుకు ఇగ్నోర్ చేశారు ఈ సినిమా చూస్తే అర్థమైంది. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతా ఈ సినిమా మీద పెట్టాడు. ఇది వన్ మ్యాన్ షో కాదు, వన్ విమెన్ షో. నిజంగా అనుష్క ఆ ఏజ్ లో ఆ హైట్ వెయిట్ లో కూడా ఇంత గట్టిగా కష్టపడిందంటే నిజంగా ఆవిడకి కంగ్రాచులేషన్ చెప్పొచ్చు. సినిమా చాలా గట్టిగా అయితే అనిపించింది. ఇంకా సెకండ్ హాఫ్ చూసుకుంటే ఇంకా హీరో ఎప్పుడైతే ఆ పక్కన పెట్టారో ఆ విక్రమ్ ప్రభు గారి క్యారెక్టర్కి ఎంతవరకు న్యాయం చేయాలో చేశారు, జగపతి బాబు క్యారెక్టర్కి ఎంతవరకు న్యాయం చేశారు. కానీ ఈ స్క్రీన్ మీద ఇదే ఉండదు, సౌండ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమి కనపడదు. Only Anushka one women show అండి. ఇంకా ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే ఆ స్క్రీన్ మీద అనుష్క నడుస్తుంటే బాలకృష్ణ నడుచొస్తున్నట్టు ఉంది. ఆ రేంజ్ లో నరుక్కుంటూ పోయింది. చాలా బాగుంది, అందరూ చూడండి. Out of rating two point five నుంచి త్రీ వరకు ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది cinema. Thank you so much.
Ghaati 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 ఘాటితో గట్టి హిట్ కొట్టింది అనుష్క. Wonderful movie. Pushparaju కాదు, పుష్ప రాణి గుర్తొస్తుంది. పుష్ప రాణి, పుష్పరాజు కూడా మాట్లాడిండు అనుష్కతో స్వీటీ స్వీటీ అనుకుంటా. ఆ లీక్ వీడియో లీక్ అయింది కదా, నిజంగా ఒక బలం వచ్చినట్టుంది అనుష్కకి సినిమాలో.
ఆడపులి బెబ్బులు అంటారు కదా, ఆడపులి పిల్ల కాదు పులి కాదు, పులి బెబ్బులిలాగా మారితే ఏ రేంజ్ ఇట్టు కొడుతుందో, ఏ విధంగా పీకలు కోసుకుంటూ పోతుందో, తన జాతిని అవమానిస్తుంటే జాత తన జాతిని నరుక్కుంటూ పోతుంటే తన జాతికి అన్యాయం జరుగుతుంటే ఏ రేంజ్లో ఒక ఆడపిల్ల రెచ్చిపోద్దో ఆ విధంగా రెచ్చిపోయింది. వన్ మన్ ఆర్మీ కాదండి, వన్ ఉమెన్ ఆర్మీ అని చెప్పగలుగుతాను. అలాగే హీరో క్యారెక్టర్ ఇంటర్వెల్ బిఫోర్ వరకు బాగుంటుంది, ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే హైలైట్. అలాగే చైతన్యరావు క్యారెక్టర్ అయితే నిజంగా ఫ్యూచర్లో మంచి విలన్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే జగపతి బాబు గారి క్యారెక్టర్ సినిమాకి హైలైట్, సూపర్గా ఉంటుంది. ఆ ఎండింగ్ వరకు కూడా చాలా బాగుంటుంది. ఆయనలో కూడా ఒక కొత్త విలనిజం చూపించారు, ఎండింగ్లో కొద్దిగా మారుతాడు ఆయన కూడా. నిజంగా అనుష్కకు ఘాటితో గట్టి హిట్ పడ్డది. Wonderful movie. కెరీర్లో ఒక బెస్ట్ సినిమాలో అనుష్కకి ఏమేమి ఉన్నాయి అంటే అరుంధతి, ఒక బాహుబలి, ఇదొకటి నేను చెప్పగలుగుతా, ఘాటి అని చెప్పగలుగుతా. ఖతర్నాక్ అనిపిస్తుంది నాకు. పుష్పరాజు కాదు పుష్పరాణి గుర్తొచ్చింది. Wonderful movie, thank you very much. నా ఇగో ఫిఫ్టీ వచ్చినా నాకే న్యాయం జరిగింది అనిపిస్తుంది. యువతకే ఆయన నరుక్కుంటా పోతుంటే ఏ రూపు గుస్బంప్స్ వస్తాయి. Super movie, wonderful movie. Anushka గట్టి హిట్ కొట్టింది ఘాటితో. Thank you very much, love you, bye.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.